Hello all, welcome back to my channel VaniHemanth vlogs from UK. ఈరోజు నేను మీకు క్రిస్పీ బనానా చిప్స్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ముందుగా ఇలా పచ్చిగా ఉన్న బనానాని తీసుకొని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. బనానా పైన ఉన్న లైన్స్ మీద నైఫ్తో కట్ చేసుకుంటే మనం బనానా పైన ఉన్న పొట్టుని ఈజీగా పీల్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్ని బనానాస్కి ఉన్న పొట్టుని పీల్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి కొద్దిగా సాల్ట్ ఇంకా అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్లైసర్ని తీసుకొని మనం ముందుగా పీల్ ఆఫ్ చేసుకున్న బనానాస్ని ఇలా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్లైసెస్ అన్నిటినీ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వాటర్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వాటర్లోకి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం వాటర్లో వేసి పెట్టుకున్న బనానా స్లైసెస్ని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే ఒక 2 మినిట్స్ కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. లేదంటే ఒకదానికి ఒకటి అతుక్కొని పచ్చిగానే ఉండే అవకాశం ఉంటుంది. ఇలా ఒక 5 to 10 minutes వేయించుకున్న తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. చూడండి చిప్స్ ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ఈ టిప్స్ని ఫాలో అవుతూ ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.